బీరు ఫ్యాక్టరీలకు మాత్రం నీళ్లు ఆగద్దు ఫుల్గా నీళ్ళు ఇవ్వండి బీరు ఫ్యాక్టరీలు మంచిగా చూసుకోండి అని చెప్తుండ్రు మరి రైతులని కూడా పట్టించుకోవాలి బీరు ఫ్యాక్టరీలు మంచిగా చూసుకుంటుండ్రు మరి మా రైతుల పరిస్థితి ఏంటి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడు క్రాప్ హాలిడే లేదు పంట పంటకు నీళ్ళు ఇచ్చినాం కానీ మీకు ఇయాల బీరు ఫ్యాక్టరీల మీద ఉన్న మోజు రైతుల మీద లేదు బీరు ఫ్యాక్టరీల మీద ఉన్న ప్రేమ ఇవాళ రైతుల మీద మీ ప్రభుత్వానికి లేకుండా పోయింది అంటే రైతులంటే చిన్న చూపు రైతులకు ఎరువులు దొరకాయి రైతులకు బోనస్ పైసలు పడై రైతులకు రైతు భరోసా రాదు రైతులకు బీర్ ఫ్యాక్టరీలకు నీళ్ళు ఇచ్చి రైతుల పంటలు ఎండబెడతారు ఇదేనా రైతుల మీద మీకున్న ప్రేమ రైతులకు పోయిన యాసంగిలో మొన్న వర్షాకాలంలో అకాల వర్షాలు పడి వనగల్ల వానబడి పంట నష్టం జరిగింది పదివేలు ఇస్తామని ముఖ్యమంత్రి హెలికాప్టర్లు వచ్చి చెప్పిపోయిండు పది పైసలు వల్లే ఇప్పటిదాకా ఏడాది అయిపోయింది ముఖ్యమంత్రి గారు ఇక రేపే ఇస్తుందని అని చెప్పిన నువ్వు పోయిన యాసంగి రాళ్ల వారిన పడ్డ పైసలు పోయిన యాసంగిలో అకాల వర్షాల వల్ల పడ్డ పైసలు కానీ మొన్న వచ్చిన తుఫాన్లో జరిగిన నష్టానికి అటు వరిచేన్లు కానీ తోటలు కానీ ఇతర పంటలు నష్టపోయిన రైతులకు ఒక్క పైసా కూడా ఈ ప్రభుత్వం సాయం చేయలేదు మీరు బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇస్తున్నారు కమిషన్లు వచ్చే కాడ పైసలు రిలీజ్ చేస్తున్నారు రైతులంటేనే మీకు ఎందుకు అంత మొండి చేయి చూపుతున్నారు రైతుల మీద ఎందుకంత నిర్లక్ష్యమో నేను అడుగుతా ఉన్నా వడగళ్ళ వాన పడ్డా అకాల వర్షాలు పడ్డా తుఫాను వల్ల నష్టపోయిన రైతులకు పైసలు ఇవ్వరు బోనస్ పైసలు ఇయ్యరు రైతు భరోసా పైసలు ఇయ్యరు ఎరువులు తైల మీద ఇయ్యరు నీళ్ళు అంటే నీళ్లు కూడా ఇవ్వకపోతున్నాయి ఇది ఇదేం ప్రభుత్వం అని అడుగుతా ఉన్నాం అంటే రైతులను ఎందుకు ఇంత ఉసురు పోసుకుంటున్నారు మాటల్లోనేమో రైతుల ప్రభుత్వం చేతల్లోనేమో వ్యాపారవేత్తల మీద ప్రేమ మీకు బీర్ కంపెనీల మీద ప్రేమ మీకు సో ఇప్పటికైనా తక్షణమే రైతులకు పెండింగ్ ఉన్న అన్ని రకాల నిధులు అది బోనస్ పైసలు కానీ రైతు భరోసా పైసలు కానీ వడగళ్ల వాన వల్ల అకాల వర్షాల వల్ల జరిగిన పంట నష్టానికి సంబంధించిన డబ్బులు తక్షణమే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన రైతుల పక్షాన డిమాండ్ చేశారు